అందరికీ నమస్కారం. JAAMI FRAMES యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. అలనాటి ఆణిముత్యాల కార్యక్రమంలో ఈరోజు మనకు దొరికిన ఆణిముత్యం సినిమా డాక్టర్ చక్రవర్తి. 1964లో విడుదలైన ఘన విజయం సాధించినటువంటి తెలుగు సినిమా ఇది డాక్టర్ చక్రవర్తి. ప్రసిద్ధ రచయిత్రి కోడూరి కౌసల్యాదేవి గారు నవల చక్రభ్రమణం, ఆ చక్రభ్రమణం ఆధారంగా ఈ సినిమాని తీశారు. ఇందులో పాటలన్నీ కూడా సూపర్ హిట్ అనమాట. ఎస్ రాజేశ్వరరావు గారి పాటలు ఇందులో ఉన్నాయి, అన్నీ సూపర్ హిట్ ఈ సినిమాలోనూ. అయితే ఇందులో ప్రధాన పాత్రలు అక్కినేని నాగేశ్వరరావు గారు, జగ్గయ్య, అలాగే మరి అసలైనటువంటి ఆమె మీకు అందరికీ తెలిసినావే మహానటి సావిత్రి, వీరి ముగ్గురు కూడా ఇందులో ప్రధాన పాత్రలు వహించారు. అలాగే ఈ సినిమా అన్ని వర్గాల ప్రేక్షకులు కూడా ఆకట్టుకుంది. ఇందులో ఒక మంచి సినిమా, ఈ సినిమాలో మంచి పాట ఒకటి ఉంది. ఆ పాట ఏంటంటే మనసున మనసై బ్రతుకున బ్రతుకై, మనసున మనసై బ్రతుకున బ్రతుకై పేరకరుండిన అదే భాగ్యము అదే స్వర్గము. అద్భుతమైన పాట ఇది. ఈ పాట శ్రీశ్రీ గారు రాశారు. అన్ని పాటల కంటే ఇది సూపర్ హిట్ అయిందనమాట. మహాకవి శ్రీశ్రీ గారు రాశారు. సినిమాకి సంగీత దర్శకులు రాజేశ్వరరావు గారు, ఆదుర్తి సుబ్బారావు గారు డైరెక్టర్ అనమాట. సినిమా చాలా గొప్పగా వచ్చింది. ఈ సినిమా ఆ రోజుల్లోనే ఎన్నో ప్రశంసా పత్రాలు అందుకుంది ఇది. డాక్టర్ చక్రవర్తి సినిమాలో ఆసక్తికరమైన విషయాలు ఏమిటంటే, ఆదుర్తి సుబ్బారావు గారి వద్ద, అంటే ఆయన దగ్గర అసిస్టెంట్గా ఉంటూ కూడా మళ్ళీ తర్వాత అసోసియేట్ దర్శకుడు అయ్యారు. ఎవరు? కె విశ్వనాథ్ గారు. కె విశ్వనాథ్ గారు ఆయన టాలెంట్ని అంటే టాలెంటెడ్ పర్సన్ అయిన అక్కినేని నాగేశ్వరరావు గారికి ఆయన టాలెంట్ నచ్చి అన్నపూర్ణ స్టూడియోలోకి ఆయన్ని ఆహ్వానించారు. ఆదుర్తి వద్ద 3 సినిమాలకు పనిచేశాక అన్నపూర్ణ సంస్థ నిర్మించిన 4వ చిత్రానికి దర్శకుడిగా మీకు అవకాశం ఇస్తానని అక్కినేని చెప్పారు. అందుకు అంగీకరించి అన్నపూర్ణ వారి 3 సినిమాలకు పనిచేశారు కె విశ్వనాథ్ గారు. 4వ సినిమా ఆయన డాక్టర్ చక్రవర్తి సినిమాను విశ్వనాథ్ గారిని దర్శకత్వం చేయమన్నారు. అయితే విశ్వనాథ్ గారు ఇంకా కొంచెం నాకు టైం కావాలి, నాపై నాకే ఇంకా పూర్తి అవగాహన రాలేదు, అంచేత తర్వాత సినిమా చేస్తానని అన్నారు. అయితే ఆ తర్వాత సినిమా ఆయనకి ఇచ్చారు, ఆత్మగౌరవం అని ఆ సినిమా ఇచ్చారనమాట.
అది జరిగింది. అది అందులో అసలు ఈ సినిమాలో జగ్గయ్య గారు మంచి పాత్ర ఇందులో జగ్గయ్య గారిది. అంటే ఇద్దరు స్నేహితులే, కాకపోతే ఆయన తన భార్య మీద అనుమానపడి మంచి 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 లక్షణాలు ఉన్నటువంటి నాగేశ్వరరావు గారిని అనుమానిస్తాడనమాట ఆయన. అది ఇందులో ఎక్కువగా ఇద్దరు కూడా బాగా చేశారు. సావిత్రి గారు అయితే నటన అపూర్వంగా చేశారు. మరి అది పరిస్థితి. దానివల్ల సినిమా చాలా సూపర్ డూపర్ హిట్ అయిందనమాట ఈ సినిమా. ఈ సినిమాలో అందరూ కూడా బ్రహ్మాండంగా చేశారు. ఈ చక్రభ్రమణం నవలను చిత్రానికి అనుగుణంగా తీర్చిదిద్దినటువంటి రచయిత గొల్లపూడి మారుతీరావు గారు స్క్రిప్ట్ని చాలా అద్భుతంగా తయారు చేశారు సినిమాకు పనికొచ్చేటట్టుగా దీన్ని. అలాగే వెంకట సత్యనారాయణ గారు అని చెప్పి ఆయన కూడా స్క్రిప్ట్ వర్క్ చేశారు. ఆ మాటలు ఆచార్య ఆత్రేయ రాశారు. కథాంశం రెండు మాటల్లో చెప్పాలంటే, మరణించిన తన చెల్లెల్ని తన స్నేహితుని భార్యలో చూసుకుంటూ అపురూపంగా తన యొక్క బాధను మర్చిపోతూ ఉంటాడు అక్కినేని నాగేశ్వరరావు గారు ఇందులో. అయితే ఆ స్నేహితుడు వీరి యొక్క బంధాన్ని, అన్నా చెల్లెళ్ళ బంధాన్ని తప్పుగా అర్థం చేసుకుని చాలా అర్థం చేసుకుని అపార్థం చేసుకుంటాడు. చాలా అద్భుతంగా ఎన్నో మలుపులు మలుపులు తిరిగి చివరిలో ఇది సుఖాంతం అయింది. చాలా బాగా వచ్చింది సినిమా ఇది. అసలు ఈ సినిమా గురించి ఎక్కువగా మనం చెప్పక్కర్లేదు. డాక్టర్ చక్రవర్తి అంటే అందరికీ తెలిసిన సినిమా ఇది. సూపర్ డూపర్ హిట్ అయింది ఆ రోజుల్లో. ఈ చక్రభ్రమణం అంటే ఈ సినిమా చక్రభ్రమణం నవలో ఒక చరిత్ర ఉంది. 1962లో ఆంధ్రప్రభ వారపత్రిక పోటీల్లో ప్రథమ బహుమతి పొందిన కోడూరు కౌసల్యాదేవి గారి నవలది. ఈ సినిమాలో ఎవరు ఏ పాత్రకు బాగుంటారని పాఠకుల నుంచి క్విజ్ నిర్వహించారు దుక్కిపాటి మధుసూదన్ రావు గారు. వచ్చిన ఫలితాల ఆధారంగా ఆర్టిస్టుల్ని ఎంపిక చేశారనమాట. ఈ సినిమా బంగారు నంది అవార్డు గెలుచుకుంది. ఇంకా అనేక పురస్కారాలను అందుకుంది. దీని ద్వారా లభించిన 50,000 రూపాయలతో ఆదుర్తి చక్రవర్తి చిత్ర అనే పతాకంపై అక్కినేని నాగేశ్వరరావు గారు సుడిగుండాలు, మరో ప్రపంచం అనే చిత్రాలు తీశారు. అమెరికా ప్రభుత్వం ఆహ్వానం కూడా ఆయనకు అంది. భారతదేశ సాంస్కృతిక రాయబారిగా ఆయన అమెరికా కూడా వెళ్ళారు. ఈ మనసును మనసై బ్రతుకును బ్రతుకై పాటకు సంగీత దర్శకుడు ఎస్ రాజేశ్వరరావు గారు అద్భుతమైనటువంటి రాగాన్ని సమకూర్చారు ఆయన. అది వైజయంతి రాగం. అలాగే భాగేశ్వరి, రాగేశ్వరి అనే స్వరాలు కూడా ఇందులో కలుస్తాయన్నమాట. వైజయంతి రాగం, భాగేశ్వరి, రాగేశ్వరి స్వరాలు కూడా ఇందులో సంచారం చేస్తాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. అలాగే మాకు సపోర్ట్ ఇవ్వండి. ఆ రోజుల్లో ఈ సినిమా గురించి నిజంగా డాక్టర్ చక్రవర్తి సినిమా అంటే ఎప్పుడూ కూడా ట్రయాంగిల్లోనే ఉంటుంది ఈ సినిమాలు. నాగేశ్వరరావు గారు, సావిత్రి, జగ్గయ్య చాలా సినిమాలు ఈ ముక్కోణపు లవ్లోనే చాలా వచ్చినాయి అన్నమాట. అయితే ఇక్కడ ఏంటంటే ఇక్కడ లవ్ కాదు, ఇందులో ఆయన భార్య క్యారెక్టర్ వేసినవే జానకి గారు వేశారు. అయితే ఇందులో చెల్లెలుగా నటించిందనమాట ఆమె. అంటే చెల్లెలుగానే చూసుకుంటాడు, సొంత చెల్లెలుగా కాకుండా చెల్లెలుగా అభిమానించి ఆమెను తన చెల్లెలు చనిపోయిన తర్వాత తన చెల్లె ఆమె అనుకుని తన చెల్లినే ఆమెనుగా భావించి ఆమెలోనే తన చెల్లెల్ని చూసుకుని ఆయన ఎంతో ప్రేమిస్తాడు నాగేశ్వరరావు గారు. వారిద్దరి మధ్య కొంచెం గొడవలు, జగ్గయ్య గారి మధ్య నాగేశ్వరరావు గారి మధ్య గొడవలు వస్తాయి. వచ్చిన తర్వాత అవి చాలా పెద్దవి అవుతాయి. అపార్థాలు అన్నీ తెలిసిన తర్వాత, అవి అపార్థాలని తెలిసిన తర్వాత ఇక అది సర్దుమణుగుతాయి. ముఖ్యంగా చెప్పాలంటే రాజేశ్వరరావు గారు సినిమాలో పాటలు అద్భుతమైన పాటలు అన్నమాట. ప్రతి రాగానికి ఒక అద్భుతమైన రాగం. రాజేశ్వరరావు గారిని మెచ్చుకోవాలి.